జీవకోటి మనుగడకు, పర్యావరణ పరిరక్షణకు చెట్లు ఎంతో దోహదపడతాయని ఏసీపీ బసవరెడ్డి అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తదితర అధికారులతో కలిసి మొక్కలు నాటారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో National Human Rights and Justice Movement ఆధ్వర్యంలో ఘనంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ACP Basavareddy, rural CI Sridhar, traffic CI OD Ramesh, municipal chairman Lavanya Srinivas, municipal commissioner Raju పాల్గొని మొక్కలు నాటారు. సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు కూడా చెట్లు నాటి వాటి సంరక్షణ తీసుకొని పర్యావరణ పరిరక్షణకు దోహదపడాలని వారన్నారు. తమ ఇంటి పరిసరాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటించాలని, నాటిన మొక్కలను సంరక్షించాలని సూచించారు. విద్యార్థినులకు ఆత్మరక్షణ చాలా ముఖ్యమైనదని, ఆకతాయిల పట్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే డయల్ 100కు కాల్ చేయాలని ఏసీపీ బసవారెడ్డి సూచించారు. కార్యక్రమంలో National Human Rights and Justice Movement జిల్లా అధ్యక్షులు అనీఫ్, ఉపాధ్యక్షులు తమ్మె వినోద్, సురేష్, జిల్లా ప్రధాన secretary Kune Jitender, youth president Nishant Kumar, కళాశాల వన మహోత్సవం ఇన్ఛార్జీలు దేవారాం, వెంకటేష్, అధ్యాపకులు తదితరులు ఉన్నారు.
కానీ నా నెంబర్ కానీ సిఐ నెంబర్ కానీ పంపిస్తే చాలు. మీరు ఏం లేదు, చిన్న చిన్న ట్యాగ్ లైన్ పెట్టండి, "This biker has harassed", లేకపోతే మిమ్మల్ని కానీ లేకపోతే మీ తోటి స్టూడెంట్స్ కానీ హరాస్ చేసినట్టు ఒక చిన్న, మీరు అట్లీస్ట్ ఒక కనీసం ఫోటో తీసినట్టు యాక్షన్ అన్న వేయండి కదా, సరిపోతుంది. అంటే మీకు ఎవరు ప్రొటెక్షన్, ఇప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం 100%, కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్.